క్షయపై పోరులో పెద్దలకి బీసీజీ టీకా, వైద్యాధికారిని సిరిచందన. క్షయ వ్యాధిపై పోరును మరింత తీవ్రతరం చేయాలని ప్రభుత్వం సంకల్పించిన సందర్భంగా వయోజనులకి బీసీజీ టీకా ఇవ్వడానికి రంగం సిద్ధమైనట్లు పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరు పిహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ సిరిచందన అన్నారు. గురువారం ఆమె హసన్బాద్ సచివాలయంలో జరుగుతున్న వయోజన బీసీజీ టీకా కార్యక్రమం అమలు తీరుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2025 నాటికి క్షయ వ్యాధిని పూర్తి స్థాయిలో నిర్మూలించాలనే లక్ష్యంతో 18 ఏళ్లు పైబడిన వారికి టీకా వేయించాలని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నిర్ణయించినట్లు ఆమె పేర్కొన్నారు. 60 సంవత్సరాలు పైబడిన వారు, 18 నుంచి 60 సంవత్సరాల లోపు పొగ తాగేవారు, 18 నుంచి 60 సంవత్సరాల లోపు మధుమేహ వ్యాధిగ్రస్తులు, ఎత్తు బరువుల నిష్పత్తి బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ 18 కంటే తక్కువ ఉన్న వారికి, క్షయ వ్యాధిగ్రస్తుల కుటుంబాలకి, 2018 నుంచి టీబీ బారిన పడి చికిత్స పొందుతున్న వారు, 2021వ సంవత్సరం జనవరి 1 నుంచి టీబీ వ్యాధిగ్రస్తులతో కాంటాక్ట్లో ఉన్నవారు ఈ వయోజన బీసీజీ టీకా వ్యాక్సిన్ని వేయించుకునేందుకు అర్హులని ఆమె తెలిపారు.
చిన్నప్పుడు వ్యాక్సిన్ కావాలంటే 18 సంవత్సరాలు దాటి 18 సంవత్సరాల నుంచి అప్పుడు వ్యాక్సిన్ కానీ ఇప్పుడు వ్యాక్సిన్ వ్యాక్సిన్ సెలెక్ట్ చేసుకొని వీళ్ళకి చేస్తే బాగుంటుంది, వీళ్ళలో కొంచెం రోగనిరోధక శక్తి తక్కువ ఉండొచ్చు అని చెప్పి వాళ్ళకి మళ్ళీ వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది. దానిలో 6 ఉన్నాయి, ఆరుగురు అర్హులుగా మన గవర్నమెంట్ నిర్ధారించింది. దానిలో ఆరుగురు ఎవరు అంటే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరికన్నా షుగర్ ఉన్నా, ఎవరికన్నా ఈ మధ్యలో క్షయవ్యాధి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నా, లేదు 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఎవరైనా సరే, లేదు ఒకవేళ వాళ్ళ బరువులు ఎత్తుకి వయసుకి సరిపడినంత బరువు లేకపోయినా వీళ్ళందరినీ ఏంటంటే అర్హులుగా ధృవీకరించి వాళ్ళకి ఇప్పుడు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. మరి అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ వేశారు కదా, మాకు అప్పుడు అలా అయింది అని అంటే ఆ వ్యాక్సిన్కి ఈ వ్యాక్సిన్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీరు వేయించుకునే వ్యాక్సిన్ ఏంటంటే చిన్నప్పుడు మీరు వేయించుకున్న వ్యాక్సినే, కొత్తగా ఎవరు సృష్టించిన వ్యాక్సిన్ కాదు, కొత్తగా ఈ మధ్య తెచ్చిన వ్యాక్సిన్ కాదు. సో ఈ వ్యాక్సిన్ వల్ల ఏమన్నా అవుద్దా, ఏమన్నా అవుతుందా అని భయపడక్కర్లేదు. దీనివల్ల ఇంకా మంచి జరిగిద్ది తప్ప చెడు అయితే జరగదు.